హాయ్ అందరికీ, వింటర్ సీజన్ వచ్చేసిందంటే జిడ్డులాగా పట్టుకుంటుందండి. ఏంటో తెలుసా, చుండ్రు అనమాట. మా పాప హెయిర్ చాలా సిల్కీగా చాలా అందంగా ఉంటుంది. సో అలాంటి జుట్టు సగం అయిపోయింది. ఇంకా చూడలేక మా అమ్మ నాకు రోజు క్లాస్ బిగుతుంది, నువ్వు అర్జెంటుగా ఏమైనా చేయి హెయిర్ అంతా పోతుందని. ఇంక ఈ బిజీ లైఫ్లో సండే ఒకటే రోజుగా దొరికేది. సో ఏం చేశానంటే కింద సూపర్ మార్కెట్కి వెళ్ళి kunkudukayలు తెచ్చేసాను. అవేనండి సోప్ నట్స్. ఇప్పుడు ఆ గింజలు తీసేసి ఇప్పుడు ఆ పిప్పిని మొత్తం మిక్సీకి వేసి మెత్తటి పౌడర్ చేసుకుంటున్నాను. మార్కెట్లో పౌడర్ ఉంటుంది కానీ అది నమ్మలేమన్నమాట, వేస్ట్. ఇదైతే బాగా పనిచేస్తుంది. సో నేను ఇంకా మెత్తటి మిక్సీ పౌడర్ వేసుకున్నాను అనమాట. ఇప్పుడు బౌల్లో వేసి వాటర్ పోసుకొని కలిపెట్టుకుంటున్నాను ఒక 10 నిమిషాలు. ఇప్పుడు దీన్ని పాపకి హెయిర్కి స్కాల్ప్కి మొత్తం పట్టిస్తాను. ఇలా కనుక వారానికి 3 సార్లు చేసినారంటే ఒక 2 వీక్స్లో మీకు మొత్తం డాండ్రఫ్ అంతా పోతుంది, జుట్టు మంచిగా హెల్దీగా పెరుగుతుందన్నమాట. ఇప్పుడు దీన్ని ఇలా బాగా కలిపెట్టేసేసుకునేసి ఇప్పుడు స్కాల్ప్కి పట్టేస్తాను. బాగా అప్లై చేయాలన్నమాట. బాగా గట్టిగా కళ్ళు మూసేసుకొని బాగా రుద్దాలి. ఇలా బాగా రుద్దినట్లయితే ఏమవుతుందంటే ఆ చుండ్రు అనేది ఈజీగా పోతుందన్నమాట. ఇప్పుడు నేను మా పాపకు అప్లై చేసి మీకు చూపిస్తాను. జస్ట్ అంటే ఇలా అప్లై చేయాలన్నది అనమాట. చూసారా, బాగా కలిపి పెట్టేశాను. చాలా మంట ఉంటుందండి, అందుకే చిన్నపిల్లలు అయితే పోసుకోరనమాట. ఒకప్పుడు అందరు ఇవే వాడేవాళ్ళు, కానీ ఇప్పుడు మాత్రం ఎవరు చూసినా షాంపూసే. షాంపూస్ వల్ల ఎలాంటి రిజల్ట్ ఉండదు. సో న్యాచురలే అనమాట. ఎప్పటికైనా కూడా పాతకాలంలోటివే మంచిగా వర్క్ చేస్తాయి. ఇప్పుడు చూసారా, ఇలా మీకు చూపించడం కోసం అనేసి జస్ట్ క్లిప్ తీస్తున్నాను. ఇలా హెయిర్కి బాగా స్కాల్ప్కి అప్లై చేసి ఇలా బాగా కసకస రుద్దేసేసి మళ్ళీ నీట్గా హెయిర్ వాష్ చేయాలన్నమాట. ఇలా వారానికి 3 రోజులు చేయండి అంతే, హెయిర్ ఎంత బాగుంటుందో చూసారా, మీ చుండ్రంతా పోతుంది. ఇప్పుడు చూసారా, హెయిర్ వాష్ చేశాక తన హెయిర్ ఎంత బాగుందో, చాలా అందంగా ఉంటుంది. మా పాప హెయిర్ చాలా సిల్కీగా చాలా బాగుంటుంది, ఒత్తుగా ఉండేది. సో ఇంకా కేరింగ్ తీసుకోవాలి కదా, వదిలేయకూడదు అనేసి ఈ రెమెడీ అయితే చేశాను అనమాట. చూసారా ఇట్లా వైట్ వైట్గా ఎలా వచ్చిందో. సో ఈ రెమెడీ ఖచ్చితంగా వర్కౌట్ అవుతుందని మా చిన్నప్పుడు మా అమ్మ ఇదే చేసేది. మీరు కూడా ఫాలో అవ్వండి.